నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పథమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా.
చట్టం విషయంలో చాలామంది జీవితాలకు ఒక లెక్క, ఒక పత్రము, ఒక కాగితము, ఒక పుస్తకము, ఒక ఆధార్ నంబర్ అసొంటి భూధార్ నంబర్ వస్తుంది. వచ్చిందిగా. మీరందరూ మీకు సంబంధించిన భూములకు మీరు ఫిక్కర్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా రెవెన్యూ అధికారులను సంప్రదించండి. చాలా స్వచ్ఛందంగా, స్పష్టంగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
నీ కథ ఇదిరా.